అధ్యక్షులుగా రామ్మోహన్ గారు, పెద్ద నాగకృష్ణ గారు నిన్న ఫోన్ చేశారు, బడ్జెట్ పైన ప్రస్తుతం మీటింగ్ ఉందని చెప్పి. అలా ప్రముఖులు కూడా ఆశీనులు అయినారు. దాంట్లో ఎకనామిస్ట్ గారి ఆయన చాలా అంకెలతో సహా రంగాల వారీగా కేటాయింపు గురించి దాంట్లో చెప్పారు. రెండు 12 లక్షల ఆదాయం వచ్చేటటువంటి వారికి ఇన్కమ్ ట్యాక్స్ లేదు, అంటే పన్ను కట్టాల్సిన అవసరం లేదు అనేటువంటిదే పుంఖాలు పుంఖాలుగా అంతా కూడా కథనాలు వచ్చినాయి. మధ్యతరగతి ప్రజలకు చాలా ఊరట కల్పించినట్టుగా అదంతా కూడా అన్ని పత్రికల్లో ఆ రకంగా రావడం జరిగింది. అది ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేటువంటిది సుబ్బారావు గారు. కానీ ఇప్పుడు ఢిల్లీలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి, ఢిల్లీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని బీహార్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ప్రధానంగా మధ్యతరగతి ప్రజల ఓట్లు వేసుకోవడానికి రకమైనటువంటి ప్రయత్నం జరిగిందని చెప్పి అక్కడ ఇది జరుగుతుంది. ఒక రకంగా గెలిచారు. ఇప్పుడు అక్కడ గెలవడానికి ఏ కారణాలు ఉన్నాయో అది వేరు, కానీ ఇది మాత్రం చాలా పెద్ద అజెండాగా ఉంది. తర్వాత మహాకుంభమేళా జరుగుతూ ఉంది. వాళ్ళ లక్ష్యం ఏమంటే 45 కోట్ల మంది వాళ్ళ పుణ్యస్నానాలు చేయబోతూ ఉన్నారు. 10వ తారీఖు అంతా కూడా 45 కోట్ల మంది మునగాలి. అంటే ఆ మోనాలిసా అనేటువంటి అమ్మాయిని హైలైట్ చేసి ఇప్పుడు ఈ హీరోయిన్గా ఆమెనంతా కూడా దాన్ని ఎంకరేజ్ చేశారు. ఇప్పుడు మణిపూర్ అంశం పైన సినిమా హీరోయిన్గా ఆమెను పెడతా ఉన్నారు. అంటే మహాకుంభమేళాలో జరిగినటువంటి అద్భుతమైనటువంటి అంశం అంటే మోనాలిసాని ఒక హీరోయిన్గా తయారు చేశారు. తర్వాత ఇందాక రాంగోపాల్ చెప్పినటువంటి అంశాలు, ఇతర అంశాలు ఉంటే ఇవాళ ప్రధానంగా వామపక్ష పార్టీలుగా ఈ నెల 14వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు ఇది వీధి మీటింగ్ల ద్వారా చైతన్యవంతం చేసేటువంటి కార్యక్రమానికి 9 వామపక్ష పార్టీలు రాష్ట్రంలో పిలుపునివ్వడం జరిగింది. ఆయన ఏమంటూ ఉన్నారు నరేంద్ర మోడీ, ఇలా ప్రధానంగా ఇవాళ వలసలు పోతున్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు వలస కార్మికులు, ఇవాళ కరోనా కాలంలో వాళ్ళందరూ కూడా వలసలు పోతా ఉంటే సిపిఎం నాయకత్వంలో అక్కడ వాళ్ళందరికీ వంటలు చేసి అన్నం పెట్టినటువంటిది. మేము అనంతపురంలో అందరికీ భోజనాలు, తర్వాత వాళ్ళకు తిండి గింజలు పెట్టినటువంటి ఆ ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా ఊర్లో పోయిన తర్వాత ఇవాళ చాలామందికి తెలిసినటువంటి విషయమే, ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మహాత్మా గాంధీ అని పేరు పెట్టారు. 8 కోట్ల జాబ్ కార్డ్స్ ఉన్నాయి. 8 కోట్ల జాబ్ కార్డ్స్ మీరు బడ్జెట్లో కేటాయింపులు ఎంత చేస్తున్నారు? 86,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపులు చేస్తున్నారు. 8 కోట్ల జాబ్ కార్డు ఉన్న వాటికి మీరు బడ్జెట్లో కేటాయింపులు చేయాలంటే 4 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయింపు చేయాలి. అది చేయరు. దీన్ని ఆదుకునేటువంటి పద్ధతుల్లో బడ్జెట్లో ఆ రకమైనటువంటి కేటాయింపులు ఉండవు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు, 25 కోట్ల మంది దారిద్ర్య రేఖ నుంచి వాళ్ళు పైకి వచ్చినారని అంటా ఉన్నారు. 25 కోట్ల మంది వాళ్ళు అభివృద్ధి చెంది ఉంటే మరి 80 కోట్ల మంది 750 మంది ప్రాణాలు త్యాగం చేస్తే దాని గురించి మాట్లాడే చివరికి అల్టిమేట్గా నరేంద్ర మోడీ ఉభయ సభల్లో పార్లమెంట్లో రాజ్యసభలో 3 వ్యవసాయ నల్ల చట్టాలు వెనక్కి తీసుకొని ఇప్పుడు మళ్ళా దొడ్డిదారిని అమలు పరచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దల్లేవాల్ అనేటువంటి రైతు సంఘం నాయకుడు ఢిల్లీ సరిహద్దుల్లో 70 సంవత్సరాల వయసులో 70 రోజుల పాటు ఆమరణ దీక్ష కూర్చుంటా అంటే ఆయన ప్రాణాలు తెగించి కూర్చుంటామంటే ప్రభుత్వం అసలు ఏమాత్రం పట్టించుకోవడం వల్ల వాళ్ళపై చర్చలు జరపడానికి కూడా ప్రయత్నం చేయడం లేదు. ఈ రకమైనటువంటి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఇది అన్ని రకాల ప్రజలకు కూడా అది నష్టదాయకం అనేటువంటిది అభిప్రాయం ఉంది. అందుకే ఈ బడ్జెట్ను పూర్తిగా వ్యతిరేకిస్తామన్నాం.